పెళ్లి చేసుకుని అత్తారింట్లో పదిహేను రోజులు మాత్రమే ఉంది. అంతలోనే భర్తను బెదిరించింది. పుట్టింటికి తీసుకెళ్లాలని పోరు పెట్టింది. తీరా చేసి ఆమెను తీసుకుని ట్రైన్ ఎక్కిన అతగాడికి మరో షాక్ ఇచ్చింది. తాను ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకోలేదంది. స్టేషన్లో దిగగానే భర్తకు మస్కా కొట్టి ఉడాయించింది. ఆ తర్వాత ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో మోసపోయినట్లు గ్రహించాడు బాధితుడు. తనను మోసగించిన భార్యతో పాటు మ్యారేజ్ బ్రోకర్ పైన హిందూపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. సత్యసాయి జిల్లా హిందూపురం మండలం రాచపల్లికి చెందిన వేమారెడ్డి వయస్సు నలభై ఏళ్లు. స్థానికంగా ఉండే మ్యారేజ్ బ్రోకర్ని తీసుకుని భీమవరంలో ఉండే మ్యారేజ్ బ్రోకర్ని సంప్రదించాడు. ఇద్దరూ కలిసి నాలుగు లక్షలు తీసుకుని నీలపు బాల అనే మహిళలతో మహిళతో భీమవరంలో వివాహం జరిపించారు. ఆ తర్వాత భార్యను తీసుకుని రాచపల్లి తీసుకొచ్చాడు వేమారెడ్డి. కానీ కాపురం చేయడానికి ఒప్పుకోలేదు. తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగాలేదని వెంటనే భీమవరం తీసుకెళ్లాలని గొడవపడింది. లేకపోతే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించింది. భీమవరం తీసుకెళ్లాక స్టేషన్లోనే మాయమైంది. ఇదంతా జరిగిన తర్వాత పెళ్లి విషయంలో తనను మోసం చేసే వాళ్లను నిలదీస్తే వాళ్ళంతా కలిసి తననే బెదిరించారని హిందూపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు బాధితుడు.
లీగల్గా అయినా మాకు మీకు ఇష్టం లేకపోతే లీగల్గా అయినా నాకు విడాకులు ఇవ్వండి, నా నేను ఖర్చు పెట్టిన డబ్బులు ఇవ్వండి అంటే ఇస్తామని చెప్పి పిలిపించి నన్ను ఘోరంగా అవమానించారు అక్కడ. తర్వాత అమ్మాయితో మీడియట్లో మా బయట పేపర్ మీద నా సంబంధం లేదని రాయించి ఇచ్చేశారు. తర్వాత మరి నేను నా డబ్బులు ఇవ్వండి నేను అని నిలదీయగా డబ్బులు శ్రావణ మాసంలో ఇస్తాము, అప్పుడు ఇస్తాము, ఇప్పుడు ఇస్తామని నన్ను ఇబ్బంది పెట్టి నాకు డబ్బులు కూడా ఇవ్వలేదు, అమ్మాయి లేదు, పైగా అప్పు మిగిలిపోయింది. అప్పు వాళ్ళు వచ్చి ఇంటి మీద పడుతున్నారు, అమ్మాయి చూస్తే లేదు. మరి నా పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. కాబట్టి నేను చివరికి చనిపోవాలన్న ప్రయత్నం చేసినా కూడా నాకు అమ్మా నాన్నలు గుర్తుకొచ్చి నేను వెనక్కి వచ్చాను. ఇంకా చివరి ప్రయత్నంగా మన హిందూపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు స్పందించారు.